Hello అండి, ఈరోజు నేను మీకు కలసం పైన బ్లౌజ్ పీస్ పెట్టుకుంటాం కదా, దాన్ని కిరీటంలో ఎలా చేసుకొని పెట్టుకోవాలో చూపిస్తాను. దానికి బ్లౌజ్ పీస్ని ఈ విధంగా ఫోల్డ్ తీసుకొని చిన్న చిన్న కుర్చీల్లాగా పెట్టుకోవాలి ఒక సైడ్ నుంచి. ఈ విధంగా కుర్చీలని దగ్గరగా పెట్టుకున్న తర్వాత చిన్న దారం తీసుకొని టైట్గా చేసుకోవాలి, టైట్గా కట్టుకోవాలి. ఇలా టైట్గా కట్టుకున్న తర్వాత బాగా టైట్గా కట్టుకోవాలి. ఈ విధంగా మొత్తం టైట్గా కట్టుకున్న తర్వాత ఆ కుర్చీలను ఒకసారి అడ్జస్ట్ చేసుకొని మనం బ్లౌజ్ పీస్ని నార్మల్గా కలసానికి ఎలా ఫోల్డ్ చేస్తామో ఆ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. బ్లౌజ్ పీస్ని ఇంకా చిన్నగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్టు ఫోల్డ్ చేసుకోండి. ఇక్కడ వరకు ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇంకొక సైడ్ నుంచి నార్మల్గా కలసానికి బ్లౌజ్ పీస్ ఎలాగైతే ఫోల్డ్ చేస్తామో ఆ విధంగా దీన్ని కూడా ఫోల్డ్ చేసుకొని దగ్గరికి వచ్చిన తర్వాత ఈ పీస్ని ఇక్కడ ఫోల్డ్ చేసిన దాన్ని అందులోకి దూర్చుకోవాలి. ఒకసారి అంతా సెట్ చేసుకొని కొబ్బరికాయ కలసం అన్నీ కూడా రెడీ చేసుకొని దానిపైన ఇది పెట్టేసుకోవడమే. చూసారు కదా ఎంత సింపుల్. Thank you.